హ్మ్.
అన్నటువంటి ఒక సైకలాజికల్ ప్రెషర్ తేగలిగారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కరిష్మాటిక్ లీడరే ఇరవై నాలుగు దగ్గర కమిట్ అయినప్పుడు మీకేముంది ఇంకెక్కడ?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక శాతం ఉన్నటువంటి వాళ్ళు అయితే గీతం ఇంకో రెండు శాతం పెరుగుతారు, అంతకుమించి ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇచ్చింది ఎందుకు తీసుకోలేరు అన్నటువంటి.
హ్మ్.
ఇంకోటి, ఇక మిగిలింది యాభై ఏడే, మీరు ఇది కూడా తీసుకోపోతే ఎట్లా అన్నటువంటి దానికి కూడా ఇప్పుడు ఒప్పుకోవాల్సి వచ్చింది.
హ్మ్. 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 అవును.
అది
కేంద్రంలో వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీతో ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే ఒకవేళ రేపు పొద్దున టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాకపోయినా ఉండే ప్రయోజనాలను ఏమన్నా మీరు వీళ్ళు ముందుగానే ఊహించి పొత్తు ఏమైనా పెట్టుకున్నారు?
అధికారంలోకి రాకుండా ఉండాలని ఊహించుకోరు కదా, వస్తామనే ఊహించుకున్నారు ముగ్గురు కలిస్తే.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంకొక సెక్యూరిటీ కూడా ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఎంపీ క్యాండిడేట్గా కూడా పోటీ చేస్తారంట.
హ్మ్.
చంద్రబాబు చాణక్యం అనేది అక్కడే ఉంది.
హ్మ్.
శాశ్వతంగా తనకి తన కుమారుడికి రాజకీయ పేవుని తయారు చేసుకుంటున్నారు, లైన్ క్లియర్ చేసుకున్నారు.
హ్మ్. లైన్ క్లియర్ చేసుకుంటున్నారా? హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరపున బలమైనటువంటి క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా పెట్టాలనుకుంటారు.
హ్మ్.
ఒకళ్ళిద్దరినైనా పెట్టాలనుకుంటారు కదా, మరి శాంతం బయట నుంచి వచ్చిన వాళ్ళకి అనుకోరు కదా.
ఖచ్చితంగా. హ్మ్. అవును.
అందులో ఉన్నటువంటి వాళ్ళు సోమవీర్రాజు పేరు ఆలోచిస్తారు.
ఖచ్చితంగా. హ్మ్.
సోమవీర్రాజు కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి పోటీ పెడితే సోమవీర్రాజుకి కాపు ఎందుకు ఇస్తారు సీటు?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఎవరు అక్కడ చెక్ పెట్టడం నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.